ఇంకా పొద్దు పొద్దుగాల మంచి టిఫిన్ చేసి తిరుమలలో ఉన్న సిక్స్ ప్లేసెస్ తిరుగుదాం అనుకొని మేమైతే జీప్ ఎక్కినాము. ఈ అన్న మాత్రం ప్రకృతికి హాయ్ చెప్పొస్తాను వెళ్ళి అటే పోయిండు. అందరం జీప్ ఎక్కినాక ఇప్పుడైతే వస్తున్నాడు. ఇప్పుడైతే అందరం జీప్ ఎక్కి సిక్స్ ప్లేసెస్ చూసానికి అయితే పోతున్నాము. అసలు సిక్స్ ప్లేసెస్కి ఎంత అమౌంట్ తీసుకుంటారో మీకు తెలుసా? చెప్తా వినండి. బస్సెస్కి అయితే టూ హండ్రెడ్ ఉంటుంది. ఇక నార్మల్గా జీప్స్ అండ్ కార్స్ ఉంటాయి. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తారు. మేము ఎక్కింది మాత్రం మనిషికి నూట అరవై రూపాయలు. ఏడుగురం అయితే పోతున్నాం. మొదట మనం పోయేది శ్రీవారి పాదాలు. అలా మాట్లాడమో లేదో ఇలా వచ్చేసింది శ్రీవారి పాదాలు. ఫైనల్గా శ్రీవారి పాదాలు కాడ రాగానే పెద్ద పెద్ద చెట్లు, అన్ని జీపులు, కార్లు ఉంటాయి. ఇవన్నీ కిరాయికి వచ్చినాయి. అలా నడుచుకుంటూ వస్తుంటే ఇక్కడ దీపాలు వెలుగుతున్నాయి కదా, మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ దీపం వెలిగిస్తే వాళ్ళకున్న సమస్యలు తొలగిపోతాయంట. అలా మెట్లు ఎక్కుతుంటే శ్రీవారి పాదాలకు గుడి అయితే అవపడుతుంది. ఆ గుడిలోనే శ్రీవారి పాదాలు ఉంటాయి. ఇక్కడ భక్తులు చూడండి చాలామంది వస్తున్నారు, పోతున్నారు. ఇదిగో ఇవే శ్రీవారి పాదాలు. ఇప్పుడైతే స్వామివారి పాదాల గురించి అయితే తెలుసుకుందాము. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కోసం వైకుంఠం నుండి భూలోకం వచ్చినప్పుడు స్వామివారు మొట్టమొదటగా అడుగుపెట్టినది ఈ ప్రదేశంలోనే. తర్వాత ఇక్కడ నుంచి ప్రస్తుతం ఉన్న టెంపుల్ కాడికి అయితే వెళ్ళారు. శ్రీవారి పాదాలు చూసినాక నాలుగైదు మెట్లు దిగాని ఈ లొకేషన్ చూడండి ఎలా ఉందో. దర్శనం చేసుకుని క్రిందికి అయితే వచ్చినాము.
గైస్, ఇప్పుడు మీకైతే మంచి లొకేషన్ చూపిస్తాను శ్రీవారి పాదాల కాడ, చూసేయండి.
ఇక కొద్దిసేపు వెదర్ని ఎంజాయ్ చేసి ఇప్పుడైతే సెకండ్ ప్లేస్కి అయితే పోతున్నాము. అదే శిలాతోరణం కాడికి. ఇప్పుడు అలా ఎంట్రింగ్ నుంచి కొద్దిగా లోపలికి వచ్చే దారిలో శిలాతోరణం గురించి చరిత్ర ఉంటుంది, చదవండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే శిలాతోరణం. ప్రతిరోజు ఒక వేల మంది భక్తులు వస్తూ పోతూ ఉంటారు. ఈ శిలాతోరణం వచ్చి స్వామివారి ఆలయం నుండి వన్ కిలోమీటర్ ఉంటుంది. ఈ శిలాతోరణం మీద ఎవరు చెక్కకుండానే సహజ సిద్ధంగా ఏర్పడింది. ఈ యొక్క శిలాతోరణం శంఖం, చక్రం, స్వామివారి వరదహస్తం, కంటిహస్తం, పాదాలు, గరుడ పక్షి, నాగభరణం ఇవన్నీ కూడా మనకైతే స్పష్టంగా ఈ యొక్క శిలాతోరణం మీద అవపడతాయి. మీరు వెళ్ళినప్పుడు ఒకసారి ఇవన్నీ గమనించండి. ఇంకా ఈ శిలాతోరణం గురించి చెప్పాలంటే రెండు వందల యాభై కోట్ల సంవత్సరాల నుంచి ఉంది. దీన్ని ఎవ్వరూ అయితే చెక్కలేదు, సహజ సిద్ధంగా ఏర్పడింది. ఇలాంటి తోరణాలు వచ్చేసి భూమి మీద రెండే రెండే ఉన్నాయి. ఒకటి అమెరికాలో ఉంది, ఇంకోటి మనం చూస్తున్నాం కదా అదే ఇది. కోట్ల సంవత్సరాల ముందు శిలాతోరణం వరకు అయితే సముద్రం అయితే ఉండేది. ఆ సముద్రం తాకిడి వల్లే శిలాతోరణంగా ఈ పగులైతే వచ్చింది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే మన చిన్న బర్డ్స్ షో అయితే అవపడుతుంది. చాలా జంతువులు అయితే ఇక్కడ ఉంటాయి. అలా వెళ్తుంటే నెక్స్ట్ అయితే మనకు చక్రతీర్థం అయితే వస్తుంది. వెళ్తున్న దారిలో అయితే మనకు చాలా రకాల షాప్స్ అయితే కనబడతాయి. అలా నడుచుకుంటూ వెళ్తుంటే స్టెప్స్ అయితే వస్తాయి. దారిలో మనకైతే గాంధీ స్టాచ్యూ అయితే కనబడుతుంది. నెక్స్ట్ అలా డౌన్కి రాగానే ఇక్కడ చక్రతీర్థం అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ యొక్క చక్రతీర్థం యొక్క చరిత్ర అయితే తెలుసుకుందాం. చక్రతీర్థం పూర్వం దుష్ట శిష్ణ శిష్టకరణ పనిచేస్తున్న శ్రీ మహావిష్ణు భక్తుడికి ఒక పెద్ద సమస్య అయితే వచ్చింది. అదేంటంటే పూర్వం ఒక రాక్షసుని బారిన పడినాడు. తన భక్తుడిని కాపాడడానికి భూమి మీదకి అయితే వచ్చినాడు. శ్రీ మహావిష్ణు చేతిలో ఉన్న విష్ణు చక్రంతో ఆ రాక్షసుని అయితే సంహరించాడు. సంహరించిన తర్వాత ఆ చక్రం అనేది జారి ఈ ప్రదేశంలో అయితే పడిపోయినది.
పడిన తర్వాత ఇక్కడ తీర్థం అయితే ఏర్పడుతుంది. దాన్ని ఇప్పుడు చక్రతీర్థం అని పిలుచుకుంటాం. ఇది దోస్తులు చక్రతీర్థం యొక్క చరిత్ర. ఈ చక్రతీర్థం చూసినాక కొన్ని స్టెప్స్ ఎక్కినాక నరసింహస్వామి, ఆంజనేయ స్వామి దర్శనం అయితే ఇస్తారు. ఇప్పుడైతే మనకు కొద్దిగా లోపలికి వస్తే టెంపుల్ అయితే కనబడుతుంది. ఇక్కడైతే నరసింహస్వామి విగ్రహాన్ని అయితే చూడండి, పక్కనే దీపాలు అయితే వెలిగిస్తున్నారు. ఇప్పుడైతే శిలాతోరణం చక్రతీర్థం చూసి జీప్ కాడికి అయితే వచ్చినాము. నెక్స్ట్ వచ్చేసి శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయానికి అయితే పోతున్నాం. చూశారు కదా, ఇప్పుడైతే శ్రీ వేణుగోపాల స్వామి ఆలయానికి కాడికి అయితే వచ్చినాము. వీటికి రాగానే ఎంట్రన్స్లో అన్ని రకాల షాప్స్ అయితే కనబడతాయి, మొత్తం జాతర జరిగినట్టు. అలా కొంచెం ముందుకు వస్తే దర్శనం కోసం మనం టికెట్స్ అయితే తీసుకోవాలి. ఓన్లీ దర్శనం అయితే ఫైవ్ రూపీస్, అర్చన అయితే పది రూపాయలు, అభిషేకం అయితే పదకొండు వందల రూపాయలు. మనకి ఏం కావాలో ఆ యొక్క టికెట్ తీసుకొని లోపలికి ప్రవేశించాలి. చెప్పడం మర్చిపోయినా అక్కడ ఫోన్ పేస్ ఉండవు, ఓన్లీ క్యాష్. మా అక్కడ సరిపోయిన పైసలు లేకపోతే పక్క షాప్ కాడ అయితే పైసలు అయితే కొట్టినాం. లోపలికి ప్రవేశించిన తర్వాత గుడి మాత్రం ఈ మాదిరిగా ఉంటుంది. దర్శనం కోసం అయితే ఇప్పుడైతే క్యూ అయితే కట్టినాము. ఈ స్వామివారి విగ్రహాన్ని కానీ గుడి లోపల కానీ వీడియోస్ అండ్ ఫొటోస్ తీయడానికి అనుమతి లేదు. ఇప్పుడైతే మీకు హథీరాం బాబా జీవ సమాధి అయితే చూపిస్తాను చూడండి. ఇంతకు ఈ హథీరాం బాబా ఎవరు అంటే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రియమైన భక్తుడైన ఈయనతో ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి వారు అయితే పాచకాలు ఆడేవారంట. స్వామివారికి ఈయనంటే చాలా ఇష్టం. ఈయన కాదు, ఈయన నమ్ముకుంటే ఆయన భక్తుడికి స్వామివారు ఏదైనా చేస్తారంట. దాని నిదర్శనం ఈ హథీరాం బాబాజీ గారే. ఇంకా ఏమైనా పూర్తిగా తెలుసుకోవాలంటే నాగార్జున గారి సినిమా ఓం నమో వెంకటేశాయ సినిమా చూడండి, మీకు కంప్లీట్గా అర్థమవుతుంది ఈ హథీరాం బాబా ఎవరు అనేది. ఇంతటితో ఫోర్త్ ప్లేస్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఐదవ ప్లేస్కి అయితే వచ్చినాము. అదే ఆకాశగంగా. ఎంట్రింగ్లో ఒక ఆర్చ్ అయితే ఉంటుంది, అందులోంచి లోపలికి వస్తుంటే స్టెప్స్ అయితే ఉంటాయి. అలాగే వ్యూ పాయింట్ చూడండి, లొకేషన్ మాత్రం ఎలా ఉందో, మొత్తం అడవి, ప్రకృతితో నిండిన పచ్చదనం, అలాగే కోకిల కూతలు. అలా మెట్లు దిగి రాగానే కింద రైట్లో గుడి ఉంటుంది. ఆ గుడి పక్క పొంటి ఆకాశగంగ అనే జలపాతం ప్రవహిస్తూ ఉంటుంది. ఇప్పుడైతే ఆ యొక్క వీడియో ప్లే చేస్తా చూడండి. చూశారు కదా వీడియో, ఇంతటితో ఆకాశగంగ అనే ఫిఫ్త్ ప్లేస్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే సిక్స్త్ ప్లేస్కి అయితే పోతున్నాం. చలో రైట్. అలా ఐదవ ప్లేస్ కంప్లీట్ చేసుకుని ఇప్పుడైతే ఆరో ప్లేస్కి అయితే వచ్చినాము. అదే పాప వినాశనం. ఇక జీప్ దిగగానే అన్ని షాపులు, ఆ షాప్ వాళ్ళు ఉండి ఇది కొనుక్కోరి అది కొనుక్కోరి అని పిలిచి మరీ అడుగుతున్నారు.
అలా కొద్ది దూరం నడుచుకుంటూ వస్తుంటే మూడు తొవ్వలు ఉంటాయి. అటుపోకండి ఇటుపోకండి, మధ్యలో ఒక తొవ్వ ఉంటుంది. అలా మధ్య తొవ్వ వెంబడి పదండి. ఇప్పుడు అన్ని ప్లేసెస్ చూసింది ఒక ఎత్తు అయితే ఈ ప్లేస్ ఒక ఎత్తు. ఎందుకో నాకైతే ఏదో తెలియని లోకానికి అయితే వెళ్ళిపోయినా ఏమో, నాకైతే ఒక కొత్త రకమైన ఫీల్ అయితే వచ్చింది. అలా స్ట్రైట్గా నడుచుకుంటూ వస్తుంటే పాప వినాశనం గార్డెన్ అయితే వస్తుంది. ఆ నుంచి లెఫ్ట్ తీసుకుంటే చాలా షాప్స్ అయితే వస్తాయి. అలా స్ట్రైట్గా వచ్చినాక పాప వినాశనం డ్యామ్ అయితే కనబడుతుంది. ఆ డ్యామ్ కాడ నుంచి రైట్ తీసుకుంటే మనకైతే పాప వినాశనం అయితే వస్తుంది. ఇక్కడ పైనుంచి వాటర్ పడుతున్నాయి కదా, ఈ యొక్క వాటర్ కింద మనం స్నానం చేయడం వలన మనం చేసిన పాపాలను తొలగిపోతాయని భక్తులు నమ్ముతుంటారు. అందుకే ఇక్కడ చాలా మంది భక్తులు స్నానాలు అయితే చేస్తున్నారు. ఇంతటితోని సిక్స్ ప్లేసెస్ అయితే కంప్లీట్ అయినాయి. డ్రైవర్ అయితే మేము ఏ ప్లేస్లో దిగినామో ఆ ప్లేస్లో అయితే దింపినాడు. ఇక డ్రైవర్కి మనీ ఇచ్చేసి మేమైతే కొద్దిసేపు విశ్రాంతి అయితే తీసుకుంటున్నాము. ఇంతటితోనే అయిపోయింది అనుకోకండి. అందరం దర్శనం చేసుకున్న తర్వాత అన్నదానం చేస్తారు కదా, మేమైతే దర్శనం చేసుకొని ఉన్న సిక్స్ ప్లేసెస్ తిరిగిన తర్వాత అన్నదానం చేసేందుకు అయితే వచ్చినాము. ఇప్పుడైతే క్యూ అయితే కట్టినాము.
ఇప్పుడు గట్టిగా వచ్చి అనుకుంటా అన్నం ఎక్కువ పెడతారు. పడుతుంది.
ఇప్పుడైతే క్యూ అంతా దాటుకొని అన్నం తినే హాల్ కాడికి అయితే వచ్చినాము. ప్లేస్ మాత్రం అక్కడొకటి ఇక్కడొకటి దొరికింది. అందరికీ దొరికింది కానీ ఒక అన్నకు దొరకలేదు. అందరి కోసం ప్లేసెస్ చూస్తుంటే లాస్ట్కి అన్నకే ప్లేస్ దొరకలేదు. ఇంకేం చేస్తాడు, వేరే హాల్లోకి పోయి తినేసి వచ్చినాడు. ఇంకా ఇప్పుడు అన్నదానం ఏమేమి పెట్టినారంటే టమాటా పచ్చడి, ఆలుగడ్డ కూర, పప్పు, బెల్లన్నం, అలాగే లాస్ట్కి మజ్జిగ. ఇక అన్నం తిని బయటకు అయితే వచ్చినాము. అన్నం తిన్నాక కొద్దిసేపు రూమ్లో విశ్రాంతి తీసుకొని మూడు గంటలకైతే బయలుదేరినాము క్రిందికి.
ఎన్ని గంటల ట్రైన్ అది?
ఐదు గంటలకు ఉందంట.
ఏ తెచ్చినావారా? ఐదు గంటలకు ఉంది సార్.
ఆ.
Train train.
క్రిందికి వచ్చినాక ఎట్లా వచ్చినామో అలా టికెట్ తీసుకొని మళ్ళీ రిటర్న్ అయితే అవుతున్నాము. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే వీడియో మొత్తం చూస్తున్నారు కానీ మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మొదటగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూడండి. అలాగే ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి. Bye bye. It's your Nani. Keep smiling.